Hi friends, welcome to Iindiraanil vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం పొట్లకాయ కర్రీ విత్ పాలు కర్రీ వండుకుందామండి ఈరోజు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పొట్లకాయ పీల్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. దాంట్లోకి కొద్దిగా నూనె, పోపు వేసుకోవడానికి ఒక ఉల్లిపాయ, సాయమినపప్పు, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, పాలు, కొద్దిగా చిటికెడు కారం, కొద్దిగా చిటికెడు ఉప్పు అండి. ఇవే ఈ ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి. ఇప్పుడు కూర స్టార్ట్ చేసేసుకుందామండి. ఏమండి, కొద్దిగా దీంట్లో సాల్ట్ కొద్దిగా వేసుకుందామండి. కొద్దిగా వేసుకొని ఇలా చేత్తోటి స్మాష్ చేయాలండి. దీంట్లో కొద్దిగా వాటర్ వస్తుంది. ఈ వాటర్తోనే మనం ఉడకబెట్టాలండి దీన్ని. ఫస్ట్ బాగా మెత్తగా ఉడికిపోద్ది. మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం పోపు వేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా ఉప్పు వేసి కొద్దిగా స్మాష్ చేయాలండి. ఏమండి, ఇలా మెత్తగా ఉప్పు వేసుకొని స్మాష్ చేసాం కదా. స్మాష్ చేసి ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని సిమ్లో మీడియం ఫ్లేమ్లో ఇలా కొద్దిగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గిపోతుంది. ఒక 10 మినిట్స్ పట్టిద్ది. మగ్గిన తర్వాత ప్రాసెస్ చెప్తానండి. ఏమండి, ఇలాగ మెత్తగా అయిపోద్దండి. దీంట్లో మగ్గిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి, మార్చుకోవాలి, ఒక గిన్నెలోకి మార్చుకోవాలి. ఎందుకంటే ఇదే ప్యాన్లో మనం పోపు వేసుకుంటాం కాబట్టి. ఇదే గిన్నెలో ఇప్పుడు పోపు వేసుకుందామండి. దీనిలో నూనె వేసేసుకుంటున్నా. నూనె వేసుకొని ఉల్లిపాయ ఇందా చెప్పా కదా పోపు వేసుకున్నానికి తరిగి పెట్టుకున్న ఆ ఉల్లిపాయ, కరివేపాకు, సాయమినపప్పు, ఆవాలు.
ఈ వేగిన తర్వాత చిటికెడు కారం వేసుకోవాలండి. ఎక్కువ కారం వేసుకోకూడదు. ఎక్కువ కారం వేసుకుంటే టేస్ట్ మారిపోతుంది. దీనికి ఎక్కువ కారం పట్టదు. పచ్చిమిరపకాయలు అలాంటివి ఏమి వేయం దీంట్లో. ఓన్లీ కొద్దిగా కారమే, చిటికెడే వేస్తాం చూడండి తర్వాత కావాలంటే. ఇదిగోండి ఇంతే కారం, ఎందుకంటే ఒకటే కదా, ఇంతే కొద్దిగే కారం. సాల్ట్ ఆల్రెడీ దాంట్లో కొద్దిగా వేసాం కదండి. ఈ పోపుకి సరిపడా సాల్ట్ అంతే. పోపుకిను కొద్దిగా పాలు పోస్తాం కదండి, పాలుకి కొద్దిగా అంతే. 2 నిమిషాలు మగ్గిపోయినాక, రెండే రెండు నిమిషాలు, ఎక్కువసేపు కట్టబట్టదు. మీకు లోన బ్లాక్గా అనిపిస్తుంది కానీ, అంటే దీంట్లో ఇందాక పొట్లకాయ ఉడకబెట్టాం కదండి, ఆ కలరే కానీ మళ్ళీ పాలు పోసిన తర్వాత మళ్ళీ మా నార్మల్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఇది వేసేసుకుందాం. పొట్లకాయ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది దీంట్లో వేసేసుకుందాం. ఇలా 2 మినిట్స్ పక్కన పడట్లేదు, మినిట్స్ మగ్గిపోయింది కదండి. ఇప్పుడు పాలు పోసేసుకుందాం. సరిపడా పాలు పోసుకుందాం. పాలతోనే టేస్ట్ అండి ఈ పొట్లకాయ. ఇప్పుడు ఈ పొట్లకాయ ఏమవుతుందండి, పొట్లకాయలో పాలు పోసాం కదా, దీంట్లో వాటర్ కంటెంట్ అంతా బయటకు వస్తుంది. వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ పాలు కూడా విరిగిపోతాయి దీంట్లోనే, విరిగిపోయినట్టే మీకు కనబడతాయి. కానీ టేస్ట్ మటుకు చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే పాలల్లో కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కంటెంట్ అంతా ఉడికిన తర్వాత బయటకు వచ్చేస్తుంది. అది కూడా మగ్గిపోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు పొట్లకాయ చూసుకుందామండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇలా కనబడుతుంది. పాలు మొత్తం విరిగిపోతాయండి. వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది పొట్లకాయ కర్రీ. హెల్త్కి కూడా చాలా మంచిదండి పొట్లకాయ. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
చాలా చాలా బాగుంటుందండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ వీడియోలు చూడండి. చూస్తారు కదూ, అల్టిమేట్గా పొట్లకాయ విత్ పాలు కర్రీ రెడీ అండి. ఓకేనా? మీరందరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. IIndiraanil vlogs. Thank you, thank you for viewing my channel. Thanks a lot.